ఏపీలో రేపటి నుంచి కొత్త ప్రభుత్వం కొలువు తీరబోతోంది. ఇలాంటి నేపథ్యంలో కూటమి ముందున్న లక్ష్యాలు, ఎదుర్కోవాల్సిన సవాళ్లు ఏంటి అనే విషయం గురించి మాట్లాడుకుందాం. గత ప్రభుత్వం పేదలకు నగదు బదిలీ పథకాలపైనే, అంటే సంక్షేమంపైనే దృష్టి పెట్టారు తప్ప ప్రజల అభివృద్ధిపైన ఎలాంటి దృష్టి పెట్టలేదని టీడీపీ వాదిస్తూ వచ్చింది. జగన్ ప్రభుత్వం నగదు బదిలీపైనే దృష్టి పెట్టేసరికి నిధుల కొరత ఏర్పడి మౌలిక సదుపాయాల కల్పన చేయలేకపోయారనే విషయాన్ని ఎన్నికల ముందు టీడీపీ హైలైట్ చేసి అధికారంలోకి వచ్చింది. కాబట్టి ఇప్పుడు కూటమి ప్రభుత్వం ముందున్న ప్రధాన లక్ష్యం రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని మెరుగుపరుచుకోవటం. దానికోసం కేంద్ర ప్రభుత్వం రుణాలిచ్చే సంస్థల నుంచి ఆర్థిక సహాయం పొందితేనే మౌలిక వసతుల కల్పన సాధ్యమవుతుంది. అలాగే ఎన్నికల ముందు ఉద్యోగాలు కల్పిస్తాం, నిరుద్యోగులకు భృతి ఇస్తామంటూ ప్రజలకు ప్రయోజనం కలిగించేలా సూపర్ సిక్స్ హామీలు అందిస్తాం అని చెప్పింది కూటమి. అలాగే ప్రజలకు ఏవైతే సంక్షేమ పథకాలు ఇస్తామని చెప్పారో వాటిని ఖచ్చితంగా అమలు చేయాల్సి ఉంటుంది. పథకాలు ఇవ్వడమే కాదు, అవి నేరుగా ప్రజలకు చేరుతున్నాయా లేదా, అందులో ఏమైనా తేడాలు మతలబులు జరుగుతున్నాయా అనేది తెలుసుకుంటూ ఉండాలి. అలాగే పై స్థాయిలోనే కాదు, క్షేత్రస్థాయిలో అన్ని కులాల ప్రజలను ఒక తాటిపైకి తీసుకురావాల్సిన అవసరం అయితే కనిపిస్తోంది. మిత్రపక్షాలైన జనసేన, బీజేపీ మధ్య బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకు సాగాల్సిన అవసరం ఉంది. ఏపీకి ప్రత్యేక హోదా అనేది ఎప్పుడూ మిలియన్ డాలర్ల ప్రశ్నగానే ఉంటుంది తప్ప దానికి సమాధానం ఏ నాయకుడు కూడా చెప్పడం లేదు. అసలు ప్రత్యేక హోదా దిశగా ప్రయత్నించడం లేదు. పక్క రాష్ట్రమైన తెలంగాణకు ప్రత్యేక హోదా వచ్చింది, కానీ ఏపీకి మాత్రం అస్సలు ప్రత్యేక హోదా అంటే అందని ద్రాక్షగానే ఉండిపోయింది. ఎలాగో ఇప్పుడు కూటమి ఇటు రాష్ట్రంలో అటు కేంద్రంలో కూడా చక్రం తిప్పే పరిస్థితుల్లో ఉంది కాబట్టి కేంద్రంతో సత్సంబంధాలు కొనసాగిస్తూ ప్రత్యేక హోదాను ఈ ఐదేళ్లలో సాధించే దిశగా అడుగులు వేస్తేనే ప్రజలు కూటమికి ఓట్లు వేసిన దానికి ఒక అర్థం పరమార్థం ఉంటుంది. ఇకపోతే అమరావతి, ఇది కూడా మింగుడు పడని అంశం. ఏ నాయకుడు సీఎం అయినా కానీ రాజధాని విషయంలో తప్పటడుగులు వేయకూడదు. రెండు వేల పద్నాలుగులో టీడీపీ హయాంలో రాజధాని నిర్మాణానికి అమరావతి రైతుల నుంచి భూములు తీసుకున్నారు చంద్రబాబు. అయితే రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ ఓడిపోయి వైసీపీ గెలిచాక జగన్ అమరావతి విషయాన్ని పట్టించుకోలేదు. మూడు రాజధానులు అంటూ ఒక అంశాన్ని తెర మీదకు తెచ్చారు. వైజాగ్ని రాజధానిగా చేద్దాం అనుకునే లోపే వైసీపీ ఓడిపోయి టీడీపీ గెలిచి గద్దెనెక్కింది. ఇక ఇప్పుడు కూటమి అమరావతిని రాష్ట్ర రాజధానిగా చేసి మహానగరంగా తీర్చిదిద్దాల్సిన ఆవశ్యకత ఉంది. అందులోనూ విజయవాడ, గుంటూరుని కూడా అమరావతిలో కలిపేసి విశాలమైన అమరావతి నిర్మాణాన్ని చేపట్టాలి. ఆర్థికంగా రాష్ట్రం అభివృద్ధి చెందలేదు అని కూటమి చెప్తూ వస్తోంది కాబట్టి ఇప్పుడు ఆర్థికంగా రాష్ట్రాన్ని బలోపేతం చేసే దిశగా ఆలోచనలు చేయాలి. సంపద సృష్టించే మార్గాలను ముందుగా అన్వేషించాలి. రాబోయే రోజుల్లో కూటమి పార్టీలతో పాటు ఇతర పార్టీల నేతలతో సత్సంబంధాలు కొనసాగించే దిశగా ఆరోగ్యకరమైన వాతావరణం ఏర్పరచాలి. పాలనలో పారదర్శకత కనిపించాలి. ప్రజలకు మాట్లాడే స్వేచ్ఛనివ్వాలి. కూటమి ప్రభుత్వం జనసేన, బీజేపీతో చర్చలు జరుపుతూ ఎప్పటికప్పుడు ప్రజల డిమాండ్లని నెరవేర్చే దిశగా కృషి చేయాలి. రెండు వేల పంతొమ్మిదిలో కళంకిత సీఎంగా పేరుబడ్డ చంద్రబాబు నాయుడు ఇప్పుడు ఇచ్చిన హామీలు నెరవేర్చి సమర్థుడైన నాయకుడిగా నిరూపించుకోవటం ఆయన ముందున్న తక్షణ కర్తవ్యం. అయితే కూటమి ఏర్పడిన మొదటి వంద రోజుల్లో సూపర్ సిక్స్ సంక్షేమ పథకాలకు అమలు చేయాలని ప్లాన్ చేస్తామని చెప్పారు చంద్రబాబు. ఈ పథకాలకు సుమారుగా తొంభై ఏడు వేల కోట్ల రూపాయలు ఖర్చు అయ్యే అవకాశం కనిపిస్తోంది. ఎలాగైతే తెలంగాణలో ప్రభుత్వం ఏర్పడిన వెంటనే మహిళలకు ఫ్రీ బస్ పథకాన్ని అమలు చేశారో అలాంటి పథకాన్ని ఇక్కడ కూడా అమలు చేయడం ద్వారా సూపర్ సిక్స్ కి శ్రీకారం చుట్టబోతున్నారనే విషయం తెలుస్తోంది. ఈ హామీలను నెరవేర్చడానికి ఎలాంటి విధానాలు కూటమి ఫాలో కాబోతోంది అనే విషయాన్ని చూస్తే కూటమి ప్రభుత్వం రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని మెరుగుపరుచుకోవడానికి కేంద్ర ప్రభుత్వం రుణాలిచ్చే సంస్థల నుంచి ఆర్థిక సహాయం తీసుకుని నిధులను సమకూర్చుకోబోతున్నారు. అలాగే ఏ ఏ రంగాలపై ఖర్చు తగ్గించాలి, ఏ ఏ రంగాలపై ఖర్చు పెంచాలి అనే దాని మీద కూడా కసరత్తు చేసి ఖర్చులు తగ్గించి ఆ నిధులతో పథకాలు ఖర్చు తగ్గించి జూలై నుంచి పథకాలను అమలు చేసే దిశగా ప్లాన్ చేయబోతున్నారు. ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను వ్యూహాత్మకంగా అమలు చేసేలా ప్రణాళిక సిద్ధం చేసుకుంటున్నారు. ఇకపోతే టీడీపీ ఏ పని చేసినా పారదర్శకతతో చేస్తుంది అనే దానికి నిదర్శనంగా చంద్రబాబు సతీమణి నారా భువనేశ్వరి ఎన్నికల ముందు నిర్వహించిన నిజం గెలవాలి యాత్రను ఈ ఐదేళ్లు ప్రజలు సెంటిమెంట్గా చూపిస్తూ పాలన చేయబోతున్నారు. ఇక ఈ సూపర్ సిక్స్ అమలులో టీడీపీ జాతీయ కార్యదర్శి నారా లోకేష్ కీలక పాత్ర పోషించనున్నారు. ఏపీ సీఎంగా ఎన్నికైన చంద్రబాబు నాయుడు తనయుడిగా లోకేష్ ఈ హామీల ప్రణాళిక అమలులో పాలు పంచుకునే అవకాశం కనిపిస్తోంది. సూపర్ సిక్స్ హామీలు సమర్థవంతంగా అందజేసేలా ప్రణాళిక వ్యూహరచనలో లోకేష్ తండ్రికి తగ్గ తనయుడిగా అనిపించుకోవడానికి ఇదే సరైన కాలం. టీడీపీలో కీలక సభ్యుడిగా ప్రభుత్వంలో అధికారాన్ని సమర్థవంతంగా నిర్వహిస్తూనే జేఎస్పీ బీజేపీకి మధ్య సమన్వయం చేసే దిశగా ఆయన కృషి చేయాల్సిన అవసరం ఉంది. వైసీపీ నేతల అవినీతిపై విచారణ జరిపిస్తానని, పక్కదారి పట్టించిన నిధులను వడ్డీతో సహా తిరిగి చెల్లించేలా చేస్తామంటూ చెప్పిన లోకేష్ ఆ దిశగా తన పంతాన్ని నెగ్గించుకునే అవకాశం కూడా లేకపోలేదు. ఏదేమైనా వైసీపీ సరైన పాలన అందించలేదని చెప్పి కూటమి అధికారం దక్కించుకుందో, ఇప్పుడు అదే వీటన్నిటినీ సమన్వయం చేసుకుంటూ ప్రజలకు మెరుగైన పాలన అందిస్తూ ముందుకు సాగి ప్రజలతో శభాష్ అనిపించుకోవటం ఆ నేతల చేతుల్లోనే ఉంది.